Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి వందవ సంకీర్తన మూడవ చరణం. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. దయాళుడు అనే మాటకి మంచివాడవు. దేవుడు ఎవరు అనంటే ఆయన మంచివాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించిన కాలంలో మూడున్నర సంవత్సరాలు ఆయన అద్భుతమైన సువార్తను ప్రకటిస్తున్న దినాలలో ఆయన ఏనాడు కూడా ఎవరికి కూడా ఆయన కీడు చేయలేదు, నష్టము కలిగించలేదు, కష్టము కలిగించలేదు. ఆయన మంచినే బోధించాడు. ప్రతి మనుష్యుడు మంచితనము కలిగి జీవించాలని ప్రభు తెలియజేశారు. ఈ లోకములో మనం ఆలోచన చేసినట్లయితే కొంతమంది మనుష్యులు మంచిగా ఉంటారు, కానీ వారి మాటలు మంచిగా ఉండవు. మరికొంతమంది వారి మాటలు మంచిగా ఉంటాయి, కానీ వారి ప్రవర్తన మంచిగా ఉండదు. ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే యేసు క్రీస్తు ప్రభుల వారిని గూర్చి బైబిల్ బోధిస్తుంది. ఆయన మంచివాడు, ఆయన మంచిని చేసేవాడు. ఈ ఉదయకాలము ప్రభు నమ్మిన వారి జీవితాలలో ఆయన మంచిని చేసేవాడే కానీ ఆయన కీడు చేసేవాడు కాదు. కొన్నిసార్లు మనకి ఆయన ఉద్దేశాలు అర్థం కాక ఆయన ఏదో మనల్ని శ్రమ పెడుతున్నాడని, కష్టపెడుతున్నాడని, మనకేదో నష్టం కలిగిపోతుంది అని అనుకుంటూ ఉంటాం. ఆ కష్టములో, ఆ ప్రతికూల పరిస్థితిలో కూడా దేవుడు మనకి మంచి చేసేవాడు. ఆయన ఎప్పుడూ కూడా మనకు మేలు చేసేవాడే గాని కీడు చేసేవాడు కాదు. సహోదరి సహోదరుడా, మీ జీవితంలో మరి ఆ మంచివాడైన ప్రభు యందు నమ్మిక ఉంచారా? ఒకవేళ ఇంకా ప్రభువును నమ్మకపోతే ఈ ఉదయకాలమైన ఆ ప్రభు యందు నమ్మిక ఉంచండి. ఆయన మంచివాడు, ఆయన మన జీవితంలో మంచి చేసేవాడు. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలం మనం అందరం ఇంకా బ్రతికి ఉన్నాము అని అంటే ఆయన మంచితనము, ఆయన దయ, ఆయన కనికరము, ఆయన కృపే అని మనం ఎరిగి ఆయన మంచితనాన్ని మనము ఆసరాగా చేసుకుని మనము చెడిపోవడానికో మనము ఇష్టానుసారంగా జీవించటం కొరకో కాదు గాని ఆయన మంచితనాన్ని మనము అర్థం చేసుకుని మన జీవితంలో దేవుని కృపకు మనము పాత్రులమవ్వాలి. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుదాం. దేవుని అనుగ్రహము మారు మనస్సు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించుదువా? దేవుడు మంచివాడు, ఆయన మంచి చేసేవాడు, ఆయనంత మంచివారు ఇంకా ఎవరు కూడా ఈ లోకములో లేరు. మరి దేవుని మంచితనము దేవుని మంచితనము మనల్ని ప్రేరేపిస్తూ ఉండగా మనం ఆయన మంచితనాన్ని నిర్లక్ష్యము చేసి మనం ఒకవేళ జీవిస్తున్నామేమో. ఆయన మంచితనము ఎందుకు అనంటే నీవు నేను మారు మనస్సు పొంది దేవుని అనుగ్రహైశ్వర్యము పొందాలని దేవుడు చక్కని అవకాశాన్ని మనకి ఇస్తూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఇంకా దేవుని అనుగ్రహమును మనము అర్థం చేసుకోకుండా నా ఇష్టము, నా జీవితము, నా బ్రతుకు అంటూ జీవిస్తున్నామా? లేక దేవుని అనుగ్రహమును, దీర్ఘశాంతమును మనము అర్థం చేసుకుని మారు మనసు పొంది దేవునికి ఇష్టలుగా జీవించవలసిన వారమై ఉన్నాం. దేవుడు ఎన్నడూ కూడా మన జీవితాలలో ఆయన కీడు చేసేవాడు కాదు, కీడులో కూడా మేలు చేసే దేవుడైన ఏది చేసినా మన జీవితాల్లో ఆయన మంచిని చేసే దేవుడు. మన దేవుడు ఎవరు అంటే ఆయన మంచివాడు. దేవునికి స్తోత్రం. నీ కొరకు నా కొరకు పాపులమై ఉండగా, శత్రువులమై ఉండగా, సిలువకు దూరమై ఉండగా ప్రభు మన కొరకు సిలువలో తన ప్రాణాన్ని పెట్టి తన రక్తాన్ని చిందించి అందరి కొరకు ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ఆయన మనల్ని నీతిమంతులుగా చేయడానికి, పరిశుద్ధులుగా చేయడానికి, తన రాజ్యానికి వారసులుగా చేయడానికి ఆయన మన ఎడల దయాళుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములో నుండి నూట పంతొమ్మిదవ సంకీర్తన అరవై ఎనిమిదవ చరణాన్ని చదువుదాం. నీవు దయాళుడివై మేలు చేయుచున్నావు, నీ కట్టడలను నాకు బోధింపుము. నీవు దయాళుడువు అనగా నీవు మంచివాడువు, మేలు చేయువాడవు, నీ కట్టడలను నాకు బోధించమని కీర్తనాకారుడు ప్రార్థిస్తూ ఉన్నాడు. దేవుడు మన జీవితాలలో ఆయన మంచి చేసేవాడు, మంచివాడు. రెండవదిగా ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు, దేవుని వాక్యము సత్యమైందని పరిశుద్ధ గ్రంథము బోధిస్తుంది. సత్యము ఎప్పుడూ కూడా మనలను స్వతంత్రుల్ని చేస్తాది. దేవుని వాక్యాన్ని మనము గనక విశ్వసించగలిగినట్లయితే, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగై ఉన్నదని, నీ వాక్యమే నన్ను బ్రతికించేదని, నెమ్మదినిచ్చేది. అనేకమైన విషయాలు దేవుని వాక్యమును గూర్చి మనము పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తాం. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు మంచివాడు, ఆయన వాక్యము మంచిది. వాక్యము మనల్ని నడిపించేది, వాక్యము మనల్ని ఆదరించేది, వాక్యము మనల్ని బలపరిచేది, వాక్యము మనల్ని స్థిరపరిచేది, వాక్యము మనలను సత్యములోనికి నడిపించేది. దేవుని మాటలను మనము విశ్వసించటము ద్వారా, నమ్మిక ఉంచటము ద్వారా ఈ వాక్యము మనలో ఉన్నటువంటి పాపాన్ని ఒప్పింపచేసి పరిశుద్ధపరిచి మన జీవితంలో దేవుడు అద్భుతమైన కార్యాలు చేసేవాడు. మరి దేవుని వాక్యాన్ని విశ్వసిద్దాం, దేవుని యందు నమ్మిక ఉంచుదాం, దేవుని వాక్యమందు నమ్మిక ఉంచుదాం, వాక్యానుసారంగా జీవిందాం. అలాగూ జీవించటానికి దేవుడు ఈ ఉదయకాలము మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియా పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితాలలో ఉన్న ప్రతి పరిస్థితును మీరు మార్చి, మీరు మంచివారని, మీరు దయాళుడని వారు గుర్తించి ఈ ఉదయకాలము ఈ సన్నిధానములో ప్రార్థనలో ఏకీభవించి బిడ్డలందరి జీవితాలలో మేలు చేయమని, ప్రతి కీడు నుండి తొలగించమని, వారి జీవితాలలో మీ ఉన్నతమైన కార్యాలను జరిగించి మీ వాక్యానుసారంగా మేము జీవించిన అలాంటి ఉన్నతమైన కృప మాకందరికీ ప్రసాదించమని ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరి జీవితాలు ఈ ఉన్నతమైన కార్యాలను జరిగించి వారి ప్రతి అవసరతను తీర్చి రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదమును నా బిడ్డలకు మీరు దయచేయమని ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరి జీవితాలలో మీరే మేలు చేసి మహిమ పొంద యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.